హాయ్ అండి. ఈరోజు మేము మీకోసం మన ఛానల్ SUBSCRIBERS అందరూ తక్కువ బడ్జెట్లో ఇల్లు కావాలని అడిగారు. వారి కోసం స్పెషల్గా ఈ 1 bhk flats తీసుకొచ్చాము. ఇలాంటి ప్రాపర్టీస్ మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ప్రాపర్టీ ఓన్లీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే. మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియో షేర్ చేసి హెల్ప్ చేయండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి 1 bhk flat. తక్కువ బడ్జెట్లో ఇల్లు కొనుక్కుందామని ప్లానింగ్ ఉన్న వాళ్ళకి ఈ ఫ్లాట్స్ చాలా బాగుంటాయి. ఇప్పుడు మీరు చూస్తున్న ఫ్లాట్ వచ్చేసి థర్డ్ ఫ్లోర్లో ఉంది. ఈ ప్రాజెక్ట్కి లిఫ్ట్ లేదనమాట. వాటర్ ప్రాబ్లం కూడా లేదు, ఫుల్ వాటర్ అనమాట. ఈ ఫ్లాట్ వచ్చేసి 1 bhk flat, అంటే 1 బెడ్రూమ్, హాల్, ఓపెన్ కిచెన్. ఇప్పుడు మీరు చూస్తున్నది హాల్. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి ఎల్బీ నగర్కి 13 కిలోమీటర్లు ఉంటుంది, బాలాపూర్కి 5 కిలోమీటర్లు ఉంటుంది, నాదర్గుల్కి 2 కిలోమీటర్లు ఉంటుంది. ఈ ఫ్లాట్ వచ్చేసి ఎగ్జాక్ట్ నాదర్గుల్ పక్కన ఉన్న కుర్మల్గూడ అనే ఏరియాలో ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నది కిచెన్. చూడండి, కిచెన్ కూడా చాలా స్పేసియస్గా ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నది వాష్రూమ్. మనకు ఈ ప్రాజెక్ట్లో 2 వాష్రూమ్స్ ఇచ్చారు. ఈ ప్రాజెక్ట్ దగ్గరికి మనకు బస్సెస్ అండ్ ఆటోస్ అవైలబుల్ ఉంటాయి ఎప్పుడు. ఇప్పుడు మీరు చూస్తున్నది బెడ్రూమ్. చూడండి, బెడ్రూమ్ కూడా చాలా స్పేసియస్గా ఉంది. అలాగే బెడ్రూమ్ నుంచి మనకు బాల్కనీ కూడా ఉంది. ఇక ప్రైస్ విషయానికి వస్తే కేవలం 2 లక్షలు చెప్తున్నారు. లోన్ రాదు. 2 లక్షలు ఫిక్స్డ్ రేట్ అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.